Subscribe to Color Frames.
ప్రపంచ క్రికెట్లో స్లెడ్జింగ్ అనగానే గుర్తుకు వచ్చే పేరు ఆస్ట్రేలియానే. ఆటతో పాటు మాటలతో ప్రత్యర్థిని దెబ్బతీయడంలో కంగారులదే పైచేయి. చాలా సందర్భాల్లో వాళ్లకు స్లెడ్జింగ్ వర్కౌట్ అయ్యింది కూడా. అయితే ఆసీస్కు ధీటుగా బదులిచ్చిన జట్లలో మాత్రం team india నే ముందుంటుంది. team india విషయంలో ఎవరైనా స్లెడ్జింగ్కు పాల్పడితే కోహ్లీ కన్నెర్ర చేస్తాడు. మైదానంలో కోహ్లీ ఎంత దూకుడుగా ఉంటాడో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ప్రత్యర్థులకు బ్యాట్తోనే కాదు మాటలతోనూ చుక్కలు చూపిస్తాడు. ఈ విషయాన్ని ప్రత్యర్థి జట్ల కెప్టెన్లే అంగీకరించారు. తాజాగా virat kohli గురించి ఆసీస్ మాజీ కెప్టెన్ tim paine ఆసక్తికర విషయాలు పంచుకున్నాడు. virat kohli మామూలుడు కాదు, అతనితో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే స్లెడ్జింగ్ చేసే మాకే చుక్కలు చూపించాడని గుర్తు చేసుకున్నాడు. అందుకే కోహ్లీని స్లెడ్జ్ చేయొద్దని చాలా మంది సలహా ఇచ్చేవారన్నాడు. తమ కోచ్ కూడా విరాట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని పలుసార్లు హెచ్చరించిన సందర్భాలున్నాయని టీం గుర్తు చేసుకున్నాడు. ప్రశాంతంగా బ్యాటింగ్ చేసే కోహ్లీని మాటలతో రెచ్చగొడితే మరింత విధ్వంసం సృష్టిస్తాడని తమకు తెలుసన్నాడు. అందుకే తనను స్లెడ్జ్ చేసినప్పుడు కూడా స్పందించేవాడిని కాదని tim paine చెప్పుకొచ్చాడు. ఆరంభంలో కోహ్లీ గురించి తెలియక అతను బ్యాటింగ్ చేసేటప్పుడు ఏదో మాట అనేవాడినని గుర్తు చేసుకున్నాడు. అయితే కోహ్లీని స్లెడ్జ్ చేయొద్దంటూ తర్వాత కోచ్ చెప్పడంతో అసలు విషయం తెలిసిందన్నాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సీజన్లో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సందర్భంగా కంగారులకు భారత్ చుక్కలు చూపించింది. కోహ్లీ కెప్టెన్సీలో అక్కడికి వెళ్లిన team india తొలి టెస్ట్ గెలిచి రెండో మ్యాచ్లో ఓడింది. మళ్లీ మూడో టెస్టులో పుంజుకొని విజయం సాధించిన కోహ్లీ సేన చివరి టెస్టును డ్రాగా ముగించింది. చివరి టెస్టులో ఆసీస్ను ఫాలో ఆన్ ఆడించడం ద్వారా సొంతగడ్డపై వారికి గర్వభంగం చేసింది. ఈ సిరీస్ను కైవసం చేసుకున్న తర్వాత ఆసీస్పై భారత్ ఆధిపత్యం కొనసాగుతూనే ఉంది. గత మూడు పర్యాయాలు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని team india నే సొంతం చేసుకుంది.
Video మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.